అందరికీ నమస్కారం. ఆడపిల్లలు ఇలాంటి వారికి మాత్రమే పుడతారు. ఆడపిల్లని కని పెంచి వివాహం చేయడం అంటే వేరెవరికో పరాయి వారికి ఉపయోగపడే ఒక కుందనపు బొమ్మను తయారు చేసి ఇవ్వడమే. ఇంతటి త్యాగం చేయగల శక్తి ఉన్న స్త్రీ పురుషులకు మాత్రమే ఆ ఈశ్వరుడు ఆడబిడ్డని ప్రసాదిస్తాడు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అర్జునుడితో అపారమైన పూర్వజన్మ పుణ్యం ఉన్న తల్లిదండ్రులకు మాత్రమే ఆడబిడ్డ లభిస్తుందని స్పష్టంగా చెప్పాడు. ప్రజలు అజ్ఞానంతో తమ వృద్ధాప్యంలో అన్నం పెట్టే తోడు ఉంటారని మగ సంతానం కోరుకుంటారు. కానీ నిజానికి మనస్సులో బాధను, జీవితంలోని బాధను పంచుకునేది ఎప్పటికైనా ఆడబిడ్డలే. పితృకర్మ అయినా పిండ ప్రదానం చేసి పితృదేవతలకి విముక్తి కల్పించేది మగబిడ్డ మాత్రమే అని మాకు మగబిడ్డ కావాలని అంటారు చాలామంది. కానీ రామాయణంలో సీతమ్మ తన మామగారు అయిన దశరథుని మహారాజుకి పిండ ప్రదానం చేసినట్టు ఉంది. మగబిడ్డ లేనివారు ఆడబిడ్డ చేత కూడా పిండ ప్రదానం చేయించవచ్చని శాస్త్రంలో చెప్పబడి ఉంది. మగబిడ్డల వల్ల పితృదేవతలకు విముక్తి మాత్రమే లభిస్తుంది. అదే ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులకు ఆడపిల్లను కన్యాదానం చేయడం వల్ల ఆ పుణ్యం కారణంగా ఆ తల్లిదండ్రులతో పాటు వారు ముందు పుట్టిన 10 తరాలు, తరువాత పుట్టిన 10 తరాలు శాశ్వత బ్రహ్మలోకాన్ని పొందుతారు అని శాస్త్రంలో చెప్పబడి ఉంది. అన్ని పుణ్యాల కంటే కన్యాదానం చేసిన పుణ్యం గొప్పది. ఈ సత్యాలని అర్థం చేసుకుని ఇప్పటికైనా ఆడపిల్లల్ని కాపాడుకుందాం, మరో తరానికి స్వాగతం పలుకుదాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.